అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR సాంగ్స్ ఛానల్కి మీ అందరికీ సుస్వాగతము. ధనుర్మాసంలో గోదాదేవి ముప్పై రోజులు కూడా ఆవిడ వ్రతాన్ని చేసి శ్రీరంగనాథుని పెళ్లి చేసుకోవడానికి శ్రీరంగం వెళ్ళి అక్కడ జరుగుతున్న కళ్యాణం గురించి ఈ పాట అన్నమాట. మనం అందరం కూడా కళ్యాణానికి వెళ్ళి ఆనందిద్దాం. రంగని కళ్యాణం శ్రీది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. కన్నవారికి కన్నుల పండగ కమనీయ భాగ్యము, మానవ జన్మకు మహిలో మహిత మంగళ వైభోగము. రంగని కళ్యాణం ఇది శ్రీ గోదారంగల కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం రంగా గోదల కళ్యాణం. మంగళతూయము నింగినంటగా అంగనామణుల నవ్వులు చిందగా, మంగళ స్నానములాచరించగా శ్రీరంగనాథుని అలంకరించగా రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని కళ్యాణం రంగా గోదల కళ్యాణం. పెళ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు, మండిత రత్న మాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని కళ్యాణం ఇది శ్రీ గోదారంగల కళ్యాణం. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా, భక్తులందరూ ఆనంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగ రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం గోదారంగల కళ్యాణం. గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెళ్లి కొడుకుగా, గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెళ్లి కొడుకుగా. మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా, మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా, మన అందరికీ శుభములీయగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం ఇది శ్రీరంగ గోదల కళ్యాణం, ఇది శ్రీరంగ గోదల కళ్యాణం, రంగా గోదల కళ్యాణం. Thank you.